నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం jeevamrutham తయారు చేసుకుందామండి. ఇక్కడ 75 లీటర్ల డ్రమ్ము ఒకటి తీసుకుని సగానికి వాటర్ తీసుకున్నానండి. కేజీ బెల్లాన్ని ఇలా కొట్టేయాలండి. మెత్తగా అయినా కొట్టుకోవచ్చండి, ఎలా అయినా కొట్టుకోవచ్చు. నీటిలో వేస్తే అదే కరిగిపోతుంది. ఇలా తయారు చేసుకున్న జీవామృతాన్ని మొక్కలకి ఇస్తే అండి మొక్కలు చాలా త్వరగా పెరుగుతాయి, చక్కగా పచ్చగా కూడా ఉంటాయండి. నేను ఇలాగే చేసుకుని మా మిద్దె తోటలో వాడుకుంటాను, అది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను 1 కేజీ శనగపిండి కూడా తీసుకున్నానండి. ఎండిపోయిన పేడండి, అంటే నేను నిలవ ఉండ పేడ ఒక 15-20 రోజుల వరకు నిలవ ఉండ పేడని తీసుకున్నాను. ఇక్కడ వేస్ట్ డీకంపోజర్ని ముందుగా వాటర్లో వేసుకోవాలండి. ఈ వేస్ట్ డీకంపోజర్ నేను అమెజాన్లో తెప్పించుకున్నానండి. ఈ సీసాలో ఉన్న వేస్ట్ డీకంపోజర్ అంతా కూడా వాటర్లో పడేటట్లుగా కడిగేసేసుకోవాలండి ఇలాగ. ఇప్పుడు మనం ఇందాకడ దంచుకున్న బెల్లాన్ని ఇప్పుడు వేస్తున్నానండి. బెల్లాన్ని ముందుగా ఈ వాటర్లో వేసుకుందాం. వేస్ట్ డీకంపోజర్ వేసిన వెంటనే బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేస్తున్నానండి. ఈ శనగపిండి మనకి ఎర్త్వామ్స్కి బాగా ఉపయోగపడుతుందండి. మట్టిలో ఉన్న ఎర్త్వామ్స్ని డెవలప్ చేయటంలో బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పేడను కూడా వేస్తున్నానండి. ఇది ఆవు పేడండి. ఇక్కడ ఆవులు ఉంటాయి మాకు దగ్గరలో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇవటి అన్నిటినీ కూడా క్లాక్ వైజ్లో కలుపుకోవాలండి. ఇలా రోజు కూడా కలుపుతూనే ఉండాలి. పొద్దున సాయంత్రం కూడా ఇలా క్లాక్ వైజ్లో కలుపుకోవాలండి. నేనైతే వారం రోజులు ఉంచుతానండి. ఇలా పర్మెంటేషన్ చేసుకుంటాను వీటిని. వారం రోజులు చేసుకున్న తర్వాత ఇవి మొక్కలకి ఇస్తూ ఉంటానండి. ఇప్పుడు మూత పెట్టేసి వారం రోజులు అలా ఉంచేద్దామండి. వారం రోజుల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇదిగో నాకు ఇలా వచ్చిందండి.
వారానికి ఇలా పర్మెంటేషన్ అయిపోయిందండి. నేను మధ్యలో డ్రమ్ నిండా వాటర్ తీసుకున్నానండి.
ద్రవ jeevamrutham రెడీ అయిపోయిందండి. బాటిల్స్లో పట్టేసి మొక్క మొదట్లో పెట్టేద్దామండి. వేస్ట్ బాటిల్స్ని పారేయకోకుండా వాటిని తీసుకుని ఆ మూతకి ఇలా హోల్ పెట్టుకుని ఆ వాటర్ని దీంట్లో నింపేస్తానండి. నింపేసేసుకుని చక్కగా ఈ లిక్విడ్ పోస్తే ఒక్కొక్కసారి కుండీల్లో నుంచి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలా వేస్ట్ అవ్వకోకుండా ఇలా బాటిల్స్లో పట్టేసి మొక్క మొదట్లో పెట్టేస్తానండి. ఇంకా అంతే, ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఆ మొక్క మొదట్లో పడుతూనే ఉంటుందండి.
వేస్ట్ బాటిల్స్ని ఉపయోగించుకున్నట్లు ఉంటుంది, మనకి శ్రమ తగ్గినట్లు ఉంటుందండి. ఇలా పెట్టేస్తాను నేను మొక్క మొదట్లో. ఇంకా మొక్క మొదట్లో పెట్టేస్తే ఒక్కొక్క చుక్క ఇస్తుందండి. మొక్క చూసారండి ఎంత హెల్తీగా చక్కగా పచ్చగా వచ్చేస్తాయండి. చక్కగా పూత కాత అసలు ఎలా వస్తుంది అంటే ఈ jeevamrutham బాగా పనిచేస్తుందండి. మళ్ళీ మొక్కలు కానించి అన్నిటికీ అసలు అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి. ఏ మొక్క అని కాదు, అన్ని మొక్కలకి ఇస్తానన్నమాట. ఎండిపోయిన చెట్లు కూడా చక్కటి చిగురు ఇచ్చేస్తున్నాయండి. చక్కటి పూత వస్తుంది, చక్కటి కాత వస్తుంది. పూల చెట్లు అయితే చక్కగా విరబూస్తున్నాయి. ఇదిగో ఈ చెట్టు చచ్చిపోయింది అనుకున్నానండి, దాని మొదట్లో ఇది పెట్టుకున్నాను, అంతే ఎంత చిగురు వస్తుందో.
ఇలా ద్రవ జీవామృతాన్ని తయారు చేసి మిద్దె తోటలో ఉన్న మొక్కలకి.